మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో సామాన్య ప్రజలందరికీ చాలా ఆనందం వ్యక్తం చేసేలా ఉంది. ప్రతి బడుగు బలహీన వర్గాలు, సామాన్య కార్యకర్తలు అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇంట్లో పిల్లలు చదువుకోవడానికి లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పదమూడు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలకు చేశారు. ఎంతో హ్యాపీగా ఉంది దానికి. అలాగే కాపు నేస్తం పెంచడం కానీ, ఈబీసీ నేస్తం పెంచడం కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, రైతు భరోసా కానీ ప్రతిదీ కూడా ఇంక్రీజ్ చేశారు ఆయన ఇచ్చిన హామీలు మొత్తం కూడా. ఇంకోటి ఏంటంటే కొత్తగా నమ్మించి మోసం చేసే విధంగా అయితే చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే చేస్తారు, చేసేదే చెప్తారు. ఇప్పుడు ఆయన జనాల్ని నమ్మించాలంటే చంద్రబాబు గారు చెప్పినట్టు నేను పెన్షన్ నాలుగు వేలు ఇస్తానని కానీ, లేదా అమ్మఒడి పెంచుతానని కానీ, వాలంటీర్లు పదివేలు కానీ, రుణమాఫీ చేస్తాను, రెండు లక్షలు చేస్తాను, నాలుగు లక్షలు చేస్తాను, ఐదు లక్షలు చేస్తానని చెప్పొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చెప్పే వ్యక్తి కాదు. ఎందుకంటే అమలయ్యి సాధ్యమయ్యే చెప్తారు. జనాలు ఏదో అధికారం కోసం అని చెప్పేసి అని నేను నమ్మించి నేను అధికారం చేజించుకోవాలి, అధికార దాహం నాకు కావాలి అలా అనుకున్న వ్యక్తి కాదు. కాబట్టే చేయగలిగే చెప్తారు. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ప్రజలందరికీ, నిరుపేదలందరికీ అందుబాటులో ఉండేటట్లు చేస్తారు. ఇంకోటి, లాస్ట్ టైం ముప్పై లక్షల పక్కా గృహాలు ఇల్లు కట్టించారు. ఇంకోటి, ఈసారి కూడా నిరుపేదలకు, ఇంకా అర్హులైన వాళ్ళకి, రానటువంటి వారికి చేస్తాను, ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నా కానీ ప్రతి ఒక్కరికి నేను అందుబాటులో ఉంటాను అని చెప్పేసి అని మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే, మేము ఆ రోడ్లు వేస్తాము, క్యాపిటల్ చేస్తాము, సింగపూర్ లాగా చేస్తాము, ఇలాంటి ఏం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పరు. ప్రతి పల్లెల్లోనూ ప్రతి మైనార్టీలకు కానీ, కాపులకు కానీ, ఇంకా చిన్న చిన్న వర్గాలన్నిటికి కూడా అందరికీ అందుబాటులో ఉంది. విద్య, వైద్యం, ఆరోగ్యం అంటే వాటి గురించి ఎక్కువగా దృష్టి పెడతారండి జగన్మోహన్ రెడ్డి గారు.